గణేష భక్తి సమితి చైర్మన్గా నూతనంగా నేను బాధ్యతలు చేపట్టడం జరిగింది. నేను కేఎస్ ఆనందరావు, సంఘ సేవకుడిని, కోట సుశీల సత్యనారాయణ సేవా ట్రస్ట్కి చైర్మన్గా ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా వర్క్ చేస్తున్నాను. ఇది ఏంటంటే జై గణేష భక్తి సమితి రాజకీయాలకు అతీతంగా ఇది జై గణేష భక్తి సమితి ఉన్నది. అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కోట మైసమ్మ భారత్ మాత దేవాలయానికి గోలీపుర నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా. ఉమ్మడి దేవాలయాల బోనాల కమిటీ కూడా నేను వైస్ ప్రెసిడెంట్గా చేశాను. సో మేము ట్వంటీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి భక్తి మార్గంలో అమ్మవారి సేవలో నిమగ్నమై ఉన్నాం. ఈసారి కాణిపాకం వినాయకుని ఆశీస్సులతో జైన్ గారు ఫౌండర్, ప్రెసిడెంట్ అండ్ వ్యవస్థాపకులు నాకు చైర్మన్గా అవకాశం ఇవ్వడం జరిగింది. వేదికపైకి మన గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్సీ దయానంద్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాజు కనుబై కొనిష్ పోస్టర్ ఆవిష్కరణ, పోస్టర్ పోస్టర్ ఆవిష్కరణ, పోస్టర్ పోస్టరు ఇప్పుడు ఆవిష్కరణ ఆవిష్కరించినాక మాట్లాడదాం. పోస్టర్ ఆవిష్కరిద్దాం. విలేకరులు కొంతమంది తొందరలో ఉన్నారు.
గణేష్ మహారాజ్ కి, కాణిపాక వినాయకునికి, మట్టి గణేశునికి, ఖైరతాబాద్ వినాయకునికి ఇచ్చేసి ప్రెస్లకు ఇచ్చి ఒకటి పెట్టి ఇచ్చేసి వెంకన్న అందరు ప్రెస్లకు ఇచ్చి కొంచెం ఫోన్లు అందరూ సైలెంట్గా పెట్టండి. ఆ గేట్ డోర్ వేసండి. విజయరంగ విజయరంగ గారికి happy marriage day. Two minutes complete చేస్తాను, టూ మినిట్స్ కంప్లీట్. లే అందరు మాట్లాడమంటారు మళ్ళీ టూ టూ మినిట్స్ తర్వాత చేస్తాను. అయితే మా గౌరవ అధ్యక్షులు గారు దయానంద్ సార్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారు విచ్చేశారు. వారి నేతృత్వంలో మేము జై గణేష్ భక్తి సమితి మేమందరం పనిచేస్తున్నాం. అదేవిధంగా founder trustee president Jain Kumar గారు, నేను కేఎస్ ఆనందరావు చైర్మన్, మా ప్రతినిధి బృందం మొత్తం కమిటీ సభ్యులు, సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు, సలహాదారులు, మెంబర్లు, పాత కొత్త వారందరూ మేము all are equal. President chairman కానీ ప్రెసిడెంట్ కానీ మా సభ్యులు కానీ మేము ఆల్ are అందరూ ఈక్వల్గా మేము మట్టి గణేషులు పెట్టాలని చెప్పేసి ఈ సంస్థ ద్వారా మేము ప్రచారం చేస్తున్నాం. ఆల్రెడీ ఈ సంస్థ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఉన్నది. ఇటీవలనే నూతనంగా నేను చైర్మన్ బాధ్యతలు చేపట్టాను. ఈ ఈ మట్టి వినాయకులు ప్రతి ఇంట్లో పూజించాలని చెప్పేసి మేము ప్రచారం ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్నాం. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణని కా కాపాడాలి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొద్దని చెప్పేసి మా సంస్థ నుంచి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మేము మట్టి వినాయకులు ఇవ్వమని చెప్పేసి జిహెచ్ఎంసీ కమిషనర్, అదే సోదరి మేయర్ విజయలక్ష్మి గారు కూడా రిప్రజెంటేషన్ పెట్టుకున్నాము. గవర్నమెంట్ నుంచి మాకు వినాయకులు అందిన వెంటనే మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా సంస్థ నుంచి కూడా మేము మట్టి వినాయకులు కొన్ని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా మట్టి వినాయకులని పెట్టిన వారికి మా సంస్థ ద్వారా వారికి రవీంద్ర భారతి కానీ ఇంకో ప్లేస్లో కానీ వాళ్ళకి శాల్వాతో సత్కరించి మూమెంటో ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారికి ఒక సర్టిఫికెట్ కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా వినాయకుని టెంపుల్లో పూజారీలు అయితే ఎవరైతే సంవత్సరాల నుంచి వాళ్ళు స్వామివారి సేవలో ఆలయాల్లో వారు ఏమైతే సేవలో స్వామివారి సేవలో నిమగ్నమై ఉన్నారో వారికి కూడా మేము ఇక్కడ మా సంస్థ నుంచి వాళ్లకు శాల్వాతో సత్కరించి మొమెంటో ఇచ్చి సర్టిఫికెట్ ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మా గౌరవ అధ్యక్షులు దయానంద్ గారు ఎమ్మెల్సీ గారి నేతృత్వంలో మేము ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా Jain Kumar founder and president వారి నేతృత్వంలో మేమందరం కమిటీ సభ్యులం అందరం ఆల్ are equal అయి ఈ కార్యక్రమం చేపట్టబోతున్నాం. అదేవిధంగా మా ఇంకో పోస్టర్, నూతన పోస్టర్ కూడా గౌరవ ముఖ్యమంత్రి young and dynamic Revanth Reddy గారి చేతుల మీదుగా మేము ప్రారంభ ప్రారంభించదలుచుకున్నాం. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చేతుల మీదుగా మా ఇంకో పోస్టర్ అండ్ బ్రోచర్ మేము వారి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత వారి చేతుల మీద మేము ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే మట్టి వినాయకులు పెడతారో రాష్ట్ర నలుమూలల, మన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలున్నాయి. ప్రతి జిల్లా నుంచి కూడా మట్టి వినాయకులు పెట్టిన వారు మాకు ఫోటో అదన్నీ వాట్సాప్లో పంపిస్తే అడ్రస్, ఫోన్ నంబరు, వాళ్ళకి మేము అవార్డ్స్ ఏ రోజైతే ఇస్తామో టూ డేస్ బిఫోర్ మేము ఇంటిమేషన్ చేస్తాం. వారు హైదరాబాద్కి వచ్చి సార్ చేతుల మీదుగా ఇంకా పెద్దవారిని కూడా మేము మంత్రులు కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఎవరైనా మేము వాళ్ళని ఇన్వైట్ చేస్తాం. నగర మేయర్ ప్రథమ పౌరురాలు గద్వాల్ విజయలక్ష్మి, అదేవిధంగా కొండా సురేఖ, ఇక ఇన్ఛార్జ్ మంత్రులు పొన్నం గారు, శ్రీధర్ బాబు. ఇది రాజకీయాలకు సంబంధం లేదు. ఇంకా వేరే వాళ్ళు కూడా ఎవరైనా ఇతర పార్టీ వాళ్ళు పెద్దలు వస్తే కూడా మేము వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తాం.
అధికారులు, హైదరాబాద్ కలెక్టర్, నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ గారు, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్, వివిధ అధికారులను కూడా మేము ఆ ప్రోగ్రాంకి ఇన్వైట్ చేసి వారి చేతుల మీదుగా వారికి వచ్చిన వారికి సన్మానము మరి మూమెంటో ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రజలతోనే మన అప్పీల్ చేసేది ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నిషేధించి అందరు ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులు కొంటే తయారు చేసే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మట్టి వినాయకులే తయారు చేయడం జరుగుతుంది. ఈసారి ఇలా మేము చేస్తాం. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఒక సిక్స్ మంత్స్ ముందు నుంచే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే మట్టి వినాయకులు అందరి తయారు చేసిన వాళ్ళకి గవర్నమెంట్ నుంచి కూడా మీరు అండగా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా అందరు మట్టి వినాయకులే తయారు చేయడం జరుగుతుంది. ఇంకోటి అయితే వినాయకులు పెట్టేవారకు మన సోదరులు సోదరిమణులకు, ప్రతి కాలనీ వాళ్ళకు, ప్రెసిడెంట్ వాళ్ళకు, వివిధ ఆర్గనైజేషన్స్ కమిటీ వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మనము మట్టి వినాయకుని ఆర్డర్ ఇచ్చినామనుకో వాళ్ళు మట్టి వినాయకుని తయారు చేస్తారు. మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెద్ద పెద్ద వినాయకులు కలర్లు ఇవి ఆర్డర్ ఇస్తే వాళ్ళు అలా చేస్తారు. కాబట్టి మనం మట్టి వినాయకులే మనము ఆర్డర్ ఇస్తే మనకు పర్యావరణాన్ని కాపాడినట్టు అవుతుంది. మనకు ఫ్యూచర్లో గాలి, నీరు, పరి పొల్యూషన్ పెరగకుండా మనకు ఉంటుంది. మన అందరి ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జై గణేష్ భక్తి సమితి ఆఫ్టర్ ఈ నెల మనకు ఇరవై ఏడున వినాయకుని మనము పూజిస్తాం. వినాయక చవితి ఏర్పాటు చేసుకొని కొంతమంది ఐదు రోజులు, కొంతమంది మూడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు పెడతాం. మన కమిటీ వాళ్ళందరూ తొమ్మిది రోజుల లోపల వేసేస్తే బాగు, నిమజ్జనం వినాయకుని చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా సార్ నేతృత్వంలో సార్ ఆల్రెడీ ఖైరతాబాద్ లక్డీకాపూల్లో ఎవ్రీ ఇయర్ వేదిక ఏర్పాటు చేసి లాస్ట్ ఫైనల్ డే రోజు స్వాగతం వారి ప్రతినిధి బృందం పలుకుతారు. అక్కడ ఒక వేదిక ఉంటుంది. మరి మనం ఒక్కొక్కటి బషీర్బాగ్లో ఇంకో వేదిక కోసం ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ వేదిక మనకు ఏర్పాటు అయిందంటే మన కమిటీ సభ్యులందరూ కూడా ఇటు అటు అందరు ఉండి మనము స్వాగతం పలికి వాళ్ళకి ప్రసాదము, పులిహోర, ఇంకా వివిధ స్వీట్లు మనం ప్ర ప్రసాదం ఏర్పాట్లు చేసి వచ్చేవారికి మనకు ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ చేసేసి వినాయకులని మనం స్వాగతం జై గణేష్ భక్తి సమితి తరపున మనం స్వాగతం పలుకుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంకోటి కోరేదంటే మన సభ్యులు వివిధ జిల్లాల నుంచి వచ్చే వారికి అందరికీ కూడా నేను welcome చేస్తూ, సిటీ గ్రేటర్ హైదరాబాద్ ఉన్న సభ్యులు కూడా welcome చేస్తూ, ఇది ఇది కంటిన్యూగా ఉంటుంది. ఇది వినాయకుని చవితి అయిపోయిన తర్వాత కూడా ఇది అయిపోదు. జై గణేష్ భక్తి సమితి అనేది కంటిన్యూ ఉంటుంది. మేము ఎమ్మెల్సీ గారి నేతృత్వంలో మేము దీనికి ఒక స్థలం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతాం. మాకు కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ నన్ను పేరు పెట్టి పిలుస్తారు. నేను సన్నిహితంగా ఉంటా కాబట్టి మన దానికి ఒక రెండు ఎకరాల భూమి గవర్నమెంట్ నుంచి కేటాయించాలని చెప్పేసి మనం ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ గ్రేటర్ హైదరాబాద్ సిటీలో అయితేనే ఒక రెండు వేల గజాలు స్థలం ఇస్తే మనం ఒక కార్యాలయం పెడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కమిటీ అనేది కంటిన్యూ ఉంటుంది. ఇంకా ఎవరైతే భక్తులు ఉన్నారో రాజకీయాలకు అతీతంగా, ఇది ద పార్టీలా కాకుండా రాజకీయాలకు అతీతంగా ఎవరైనా పనిచేయాలనుకుంటే మేము సార్ చేతుల మీదుగా వారికి పోస్ట్ ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్క ప్రెసిడెంట్ని మేము ఏర్పాటు చేయదలుచుకున్నాం. స్టేట్ కమిటీ ఉంటుంది. మళ్ళీ డివిజన్ ఒక ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో నూట యాభై డివిజన్లు ఉన్నాయి. ఒక్క డివిజన్కి ఒక ప్రెసిడెంట్ని చేద్దామనుకుంటున్నాం. కాబట్టి ఆసక్తి గల వాళ్ళు ఎవరెవరు ఉంటే మమ్మల్ని సంప్రదించేందుగా మా ప్రెసిడెంట్ జైన్ కుమార్ గారిని సంప్రదించాల్సిగా కోరుతున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడు కమిటీ అనేది ఉంటుంది. తర్వాత కూడా ఎవరికైనా ఏమైనా ఉన్నా అని కూడా మనం అందుబాటులో ఉంటాం. ఒక సభ్యులకి ఏదో పెళ్ళి ఉంటుంది, ఇంకా కార్యక్రమం ఉంటుంది, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ కమిటీ మొత్తం దయానంద్ గారి ఎమ్మెల్సీ నేతృత్వంలో కమిటీ మొత్తం వారికి అండ ఉంటాం. మనం పోయి వాళ్ళని కలుస్తాం. మ్యారేజ్ అయినా, శుభకార్యాలైనా, ఇంకా హాస్పిటల్ అయినా, ఏమైనా అని కూడా ఈ కమిటీ ఎప్పుడు అండ ఉంటుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఫైనల్గా చెప్పేది ఏంటంటే మట్టి వినాయకుని అందరు పెట్టండి, పర్యావరణాన్ని కాపాడండి, మట్టి వినాయక పూజ చేయండి, మట్టి వినాయకుని పెట్టండి చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మా founder chairman Jain Kumar president గారు మాట్లాడతారు.
చైర్మన్ గారికి ధన్యవాదాలు. మీరు చెప్పిన విషయాలన్నీ మీ అధ్యక్షంలో అలాగే ఎమ్మెల్సీ గారి గౌరవ అధ్యక్షంలో ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కాదు ప్రతి సంవత్సరము జరుగుతాయి. అలాగే ఈ కార్యక్రమంలో మనం చేస్తున్న కార్యక్రమాలు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు. మన చైర్మన్ వచ్చిన తర్వాత ఇంకా స్పీడ్గా వెళ్తుంది. ఆ స్పీడ్ని మనము కంట్రోల్ తీసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ అన్నగారి ఆశీర్వాదం మనం అందరం తీసుకుంటూ ముందుకెళ్ళాలి. తదుపరి మన గౌరవ అధ్యక్ష గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గారు గుప్తా గారు మాట్లాడాలని మేము వారిని కోరుకుంటున్నాను.
జై గణేష్, జై జై గణేష్. ఈనాడు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన వ్యవస్థాపక అ- అధ్యక్షులు జైన్ కుమార్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మొత్తం భూస్కంధాల మీద తీసుకున్న మన చైర్మన్ కెఎస్ ఆనందరావు గారికి మరియు వివిధ కమిటీలు నియమించిన వారికి, విచ్చేసిన సోదరి సోదరిమణులకు మరియు ప్రెస్ వారికి ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాడు మన కృష్ణాష్టమి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే మన చైర్మన్ గారు డీటెయిల్గా ప్రతి ఒక్క విషయము మీ అందరికీ తెలియజేయడం జరిగింది. అవి అదే ప్రకారంగా మనం అందరం కూడా ముందు ముందు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మీ అందరు సహకరించాలని తెలియజేస్తూ, అదేవిధంగా మనము ఆనాడు శోభయాత్రలు ఉంటాయి మరియు అన్న ఆనాడు అన్నప్రసాదాలు ఇవన్నీ కూడా ఏ ఏరియాలో వాళ్ళకి పెడితే కూడా అక్కడ వచ్చి కూడా మేము విజిట్ అయ్యి అక్కడ వాళ్ళకు గిఫ్ట్లు ఇవ్వడము, ఏదన్నా సహాయ సహకారాలు కూడా అందించడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా మేము ఒక పదిహేను సంవత్సరాల నుంచి లకడికాపూల్లో పెద్ద ఎత్తున ప్రసాద వితరణ మరియు స్టేజ్ గీడ వేయడం జరుగుతుంది. దానికి కూడా అందరి సహకారం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ బషీర్బాగ్లో మోర్ బ్రదర్స్ దగ్గర మన చైర్మన్ ఆధ్వర్యంలో కూడా అక్కడ కూడా పెద్ద ఎత్తున అక్కడ స్వాగతం మరియు ప్రసాద వితరణ కూడా కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా కొత్తపేటలో కూడా దిల్సుఖ్నగర్లో కొత్తపేటలో కూడా కొద్ది మంది ఆధ్వర్యంలో ఉంటుంది. ఇదే విధంగా కోటి దగ్గర ఇవన్నిట్లో కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నిటికి కూడా మీరు సహాయ సహకారాలు అందియాలని, అదేవిధంగా మనము గవర్నమెంట్కు కూడా ఒక గవర్నమెంట్ కూడా ఒకటి లెటర్ ఇవ్వడం జరిగింది. వారు మనకిప్పుడే మన చైర్మన్ గారు తెలియజేయడము, వారు కూడా మనకు కొన్ని మట్టి వినాయకులు ఇవ్వడం జరుగుతుంది. ఆ వినాయకులు కూడా మీరు ఎవరు కావాల్సినా ఎవరు అవసరమున్నా తెలియజేస్తే మీరు డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మీరు చెప్పిన ప్రకారంగా మీ అందరికీ కూడా ఆ యొక్క వినాయకులను ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ, మనము ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మన చైర్మన్ గారు డీటెయిల్గా మన అందరికీ తెలియజేయడం జరిగింది. ఇక నేను లేటుగా వచ్చినందుకు నన్ను మన్నించవలసిన కోరుతూ ఈ కార్యక్రమాన్ని మున్ముందు విజయవంతం చేయాలని, మీ అందరి సహకారం ఉండాలని, తప్పకుండా అన్నింటిలో పాల్గొనాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మట్టి వినాయకులను పెట్టండి మరియు పర్యావరణాన్ని కాపాడండి. మీ అందరి సహకారం సహకరించండి.
శ్రీదేవి గౌడ్ మహిళ రెండు నిమిషాలు మాట్లాడు. Two point only two minutes.
కూర్చున్నా. ఆ, నమస్కారం అందరికీ. నా పేరు శ్రీదేవి గౌడ్. నేను స్టేట్ మహిళా వింగ్ ఉమెన్స్ ప్రెసిడెంట్గా జై గణేష భక్తి సమితికి ఆ, ఎన్నికయ్యాను. ఆ, జైన్ కుమార్ గారు మా అన్నలాంటి వారు. సో నాకు ఆ, అంటే నాలో ఉన్న ఆ, సంఘ సేవ కానీ అట్లాంటిది గుర్తించి రవికాంత్ ద్వారా రవికాంత్ గారి ద్వారా నా మిత్రుడైనటువంటి రవికాంత్ గారి ద్వారా నాకు జైన్ కుమార్ గారు నాకు ఈ పదవిని అప్పచెప్పారు. ఆ, అంటే జై గణేష భక్తి సమితి అనేది మనకి మట్టి వినాయకుళ్ళు పర్యావరణ పరిరక్షణ ఏ కాకుండా మనము ఐకమత్యంతో మనం అందరము కూడా ఆ, స్టేట్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో మనం అందరం ముందుకెళ్ళాలి. ఆ, మహిళలు కూడా ముందుకు రావాలి. అండ్ ఇందులో ఏంటంటే మన అందరి సహకారం, మనం అందరం ముందుకు వస్తేనే మనం అన్నీ సాధించగలము. ఆ, ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా గారికి మరియు జైన్ గారికి మరియు ఆ, అధ్యక్షులు ఆనంద్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. మరియు ఈరోజు కృష్ణాష్టమి జరుపుకుంటున్న మన అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ జైన్ జై గణేష భక్తి సమితికి నేను ఆ, మహిళా వింగ్ తరఫు నుంచి చెప్పేది ఏంటంటే మహిళలు కూడా ముందుకు రావాలి, మహిళలు కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనాలి, అందరి సమానంగా మనం కూడా ముందుకెళ్ళాలి. సో మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. అదే కాకుండా మనము ప్రతి ఒక్క గల్లీలో కూడా మన జై గణేష భక్తి సమితిని కమిటీ అంటే ఎక్కడైతే మండపాలు ఉంటాయో అక్కడ కూడా అందరికీ మనము ఆ, తెలియపరుస్తూ అంటే మట్టి వినాయకుడిని పెట్టాలని, సో మనం అలా ముందుకెళ్తూ మన సమితిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
సభ్యులందరూ ముందుకు వస్తే గ్రూప్ ఫోటో తీసుకుందాం. అమ్మా మాట్లాడతావా?
జై బోలో గణేష్ మహారాజ్ కి. జర మనం గట్టిగా యాక్టివ్ ఉంటే రాబోయే రోజుల్లో ప్రతి మండపంలో మట్టి విగ్రహాలు ఉంటుంది. ఈ మట్టి విగ్రహాలని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి అని మన యొక్క గత పది సంవత్సరాల నుంచి మనము ఏదైతే ఈ నినాదాన్ని తీసుకెళ్తున్నామో, గత సంవత్సరం నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడ్రాతో ఈ పర్యావరణాన్ని కాపాడుతున్నాడు. సో దాన్ని మనము సపోర్ట్ చేస్తూ మరి రాబోయే రోజుల్లో మన పూజలకు సంబంధించిన, పండుగలకు సంబంధించిన యొక్క ఏదైతే సామాన్లు మన నరేంద్ర మోడీ గారు ఏదైతే ఆపరేషన్ సింధూర్ అని పెట్టాడో, మనం అందరం కూడా ఆపరేషన్ తిలక్ అని పెట్టుకొని మరి రాబోయే రోజుల్లో మన పండుగలకి ఎవరైతే తిలకం పెట్టుకుంటారో వాళ్ళ దగ్గరనే మనము పూజా సామాన్లు కొనడం నా యొక్క ఉద్దేశం. ఆ యొక్క పూజా సామాన్లని తిలక్ పెట్టుకున్న వాళ్ళ దగ్గరనే, అంటే బొట్టు పెట్టుకున్న వారి దగ్గరనే మనం పూజా సామాగ్రాలను విక్రయించాలి. మరి గత మొన్న వరలక్ష్మి వ్రతంన చాలామంది మరి బొట్టు లేని వాళ్ళ దగ్గర కొనడం అది బాధాకరం. మరి దీంతో పాటు మన హైందవత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆపరేషన్ తిలక్ని ముందుకు తీసుకొచ్చి మరి బొట్టు తిలక్ బొట్టు పెట్టుకున్న వారి దగ్గరనే మనం సామాన్ను కొని మన యొక్క ఉన్నత్యాన్ని మనం చాటుదాం. మరి యొక్క సభా వేదికకు ముఖ్య అతిథిగా దయానంద్ గుప్తా గారు చేసినందుకు వారికి ధన్యవాదాలు. మా గౌరవ చైర్మన్ గారు ఆనంద్ గారు, మరియు ఎన్నో సంవత్సరాల నుంచి కృషి చేస్తున్న మా ఫౌండర్ జైన్ కుమార్ గారు, వారి నిజంగా వారి సేవలను ఎప్పుడు మరి మర్చిపోలేము. ఈ యొక్క జై గణేష్ భక్తి సమితి గత పది సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఒక్కొక్క చైర్మన్ ఒక్కొక్క డెవలప్మెంట్ని చేసి వారి యొక్క ఔన్నత్యాన్ని చాటి చూపారు. మరి ఇవాళ మా ఆనంద్ అన్నగారు కూడా మరి వారు కొద్దిగా డిఫరెంట్గా మరి హిందువులకి రక్షణగా మరి భక్తి భావంగా ముందుకు తీసుకెళ్లి ఈ యొక్క జై గణేష భక్తి సమితిని ఘన విజయం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా గణేష్ నవరాత్రుల తర్వాత దసరా నవరాత్రులు వస్తుంది. మన మహిళలు అందరూ ఆది పరాశక్తులు అవుతారు ఆ రోజు. మరి వారి యొక్క దసరా నవరాత్రులలో కూడా మనం ఘనంగా కొన్ని కార్యక్రమాలు ఆనంద్ గారి చేతుల మీదుగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అప్పుడు నవగ్రహ నవరాత్రులలో మహిళలే ముందుండి ఆ యొక్క సంస్థని అదేవిధంగా కార్యక్రమాలని ఘనంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరి కూడా జై గణేష భక్తి సమితి నుంచి అందరికీ ధన్యవాదాలు. కృష్ణ భగవానుని యొక్క కృష్ణాష్టమి సందర్భంగా అందరికి శుభాకాంక్షలే తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. వర్షం పడుతున్న మరి భక్తుని భక్తి యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. జై హింద్.